పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Cinema glamour మరోసారి రాజకీయాలను ఏలబోతుందా? మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర వేయబోతున్నారా? చాలా రోజుల తర్వాత గతంలో ఎన్టీ రామారావు ఆంధ్రప్రదేశ్ నుంచి జాతీయ రాజకీయాల్లో దాదాపుగా ఉప ప్రధాని హోదాకు వెళ్లే స్థాయిలో రాజకీయాలు నడిపారు. ఆ తర్వాత ఆ స్థాయిలో ఏపీ నుంచి కానీ తెలుగు వ్యక్తులు ఎవరు కూడా రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మారుతున్నటువంటి పరిణామాల్లో ఏపీలో కూటమి విజయం, మహారాష్ట్రలో కూటమి విజయం, ఆ తర్వాత జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్కి దక్కిన ప్రాధాన్యం, ఇవన్నీ కలిపి దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చబోతున్నాయా? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు film critic, senior journalist Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్కారం.
జాతీయ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక కొత్త ముద్రని ఆవిష్కరించేటువంటి ప్రయత్నం చేశారు. మహారాష్ట్ర ఎలక్షన్స్ తర్వాత ఆయనకి ఇచ్చిన ప్రాధాన్యం కానీ, ఢిల్లీలో ఆయన్ని రిసీవ్ చేసుకున్నటువంటి విధానం కానీ, మరోసారి అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక తెలుగు నేతకి ఆ స్థాయిలో ప్రాధాన్యం దక్కింది అనేటువంటి అభిప్రాయం వస్తుంది.
ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీరేమంటారు?
నేను ముందుగా కొంతమందికి పెద్ద చెంపపెట్టు అంటాను.
ఓకే,
సినిమా వాళ్ళకి రాజకీయాలు ఎందుకు? సినిమా వాళ్ళకి రాజకీయాలతో పనేంటి? సినిమా వాళ్ళకి రాజకీయాలు ఏం తెలుసు అనేటువంటి మాట్లాడినటువంటి మహానుభావులు అజ్ఞానులకి చెంపపెట్టులాగా ఉంది ఈ రోజున పవన్ కళ్యాణ్ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం.
లాగి గోమేలు కొట్టారంటారా? ఓకే,
ఎందుకంటే ఈ రోజున రామారావు గారి తర్వాత, ఇందాక మీరు చెప్పినట్టుగా రామారావు గారి తర్వాత జాతీయ స్థాయిలో రాజకీయాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తిగా ఆయనకు వస్తున్నటువంటి ఆదరణ. మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలుపొందడం అనేటువంటి దాంతో ఈ రోజున దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ ప్రభంజనం అనేటువంటిది వేస్తుంది.
విజయం.
ఆ నేపథ్యంలో చూసుకున్నట్లయితే రియల్లీ చాలా సినిమా వాడు ప్రతి ఒక్కడు కూడాను గర్వంగా ఉప్పొంగిపోవాల్సినటువంటి విషయమే.
అంటే మళ్ళీ సినిమా గ్లామర్ ఒక హై రైజ్కి వెళ్తారా ఆఫ్టర్ ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత?
హై రైజ్కి వెళ్ళినట్లుగానే చెప్పుకుంటారు. జయలలిత తర్వాత ఆ స్థాయిలో ఇది. ఎందుకంటే చాలామంది ప్రయత్నించినటువంటి విఫలమైనటువంటి వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ కంటే కూడా పెద్ద స్టార్స్ జాతీయ స్థాయిలో రాజకీయాల మీద ఒక ఇది చేయటం కోసం ప్రయత్నించినటువంటి దీంట్లో రామారావు గారు ఒక స్థాయికి వెళ్ళారు. ఆయన ముద్ర చూపించగలరు. అయితే వయోభారం వల్ల మిగతా కారణాల వల్ల ఆయన కొంత ఇదవటం జరిగింది. కానీ లేకపోతే ఆ రోజునే తెలుగువాడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి పరిస్థితి. మనకున్నటువంటి తెలుగువాడు రాజకీయాల్లో జాతీయ చక్రం తిప్పినటువంటి వాళ్ళు మహానుభావులు ఎదురుగా చెప్పుకోదలుచుకుంటే ఆ రోజు నీలం సంజీవ్ రెడ్డి గారును, పివి నరసింహారావు గారు, ఆ తర్వాత ఆ స్థాయిలో రామారావు గారు కొంతమేరకు. ఈ రోజున మళ్ళీ జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసే ఒక తెలుగు ఫిగరు, ఒక నేషనల్ ఫిగర్గా కనిపిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్.
మీరు మాట్లాడారు సినిమా గ్లామర్ లేదా సినిమా వాళ్ళు రాజకీయాలకు పనికిరారు అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సినిమా తారగా చూడాలా, సీరియస్ పొలిటికల్ స్టార్గా చూడాలా?
సినిమాల నుండి వచ్చినటువంటి సీరియల్ పొలిటికల్ స్టార్గా చూడాలి, ఒక Severe and sincere political స్టార్గా చూడాలి.
okay okay.
సినిమా ఇండస్ట్రీ నుంచి ఆయన నేపథ్యం సినిమా ఇండస్ట్రీ నుంచి.
అవును అవును
Cinema is not there, Pawan Kalyan is nobody.
అవును
If cinema is not there, Chiranjeevi is nobody. If cinema is not there, no MGR, no NTR, no Jayalalithaa.
అవును. Okay.
వాళ్ళు జాతీయ మామూలు రాజకీయాల నుండి, సహజ రాజకీయాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు, సినిమా గ్లామర్తో వచ్చినటువంటి రాజకీయ తారలు వాళ్ళందరూ కూడా.
వాళ్ళు కాదు. అవును.
కాబట్టి
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం చేసినటువంటి విధానం అంటే అక్కడ తెలుగు వాళ్ళ పర్సంటేజ్ ఉంది కాబట్టి కొంత ఇంపాక్ట్ చూపించింది అని కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఆ రకంగా చూసినప్పుడు జాతీయ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు పోషించగలిగే పాత్ర ఎలాంటిది, ఎలా ఉండొచ్చు?
It is too early to decide. ఎందుకంటే ప్రస్తుతం తన ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఒక కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. జరుగుతున్నటువంటి డే టు డే పరిణామాల మీద కూడా ప్రతి విషయంలో స్పందిస్తున్నారు ఆయన.
అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా తనకేదో అప్పీల్ చేసుకోవడం దీంతో పబ్లిక్లో కూడా ఇది ఉంది. పవన్ కళ్యాణ్ కనుక వెళ్ళినట్లయితే, దగ్గరికి చెప్పినట్లయితే, ఆయనకి చెప్పినట్లయితే ఒక పరిష్కారం దొరుకుతుంది, ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనేటువంటి ఆశాభావంతో ఉన్నారు ఆయన విషయంలో.
సొల్యూషన్ వస్తుంది.
ఆ విధంగా రేపు జాతీయ స్థాయిలో ఎలాంటి కీలక భూమిక పోషించబోతున్నారు అనేటువంటిది అప్పటి సమీకరణాలను బట్టి, అప్పటి ఇది బట్టి ఉంటుంది. జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించడం అంటే ఉభయ సభల్లో ఏదో ఒక సభ నుండి ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదా, అది ప్రస్తుతం అయితే లేదు.
అవును.
కాబట్టి అయితే ఒక star campaigner of BJP, star campaigner of the ఎన్డీఏకి ఒక కీలకమైనటువంటి స్టార్ క్యాంపెయినర్గా మొన్నటి మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కానీ, రేపటి రాబోయే తమిళనాడు ఎలక్షన్స్లో కానీ, అటు బీహార్ ఎలక్షన్స్లో కానీ, వీటిల్లో ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, ప్రతి ఎన్నికల్లో కూడాను స్టార్ క్యాంపెయినర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పడేటువంటి అవకాశం ఉంది.
సో ఒక star campaigner NDA, ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి.
దాని పరిణామాలు, దాని ఫలితాలు అనేటువంటివి రాబోయేటువంటి ఎలక్షన్స్లో జాతీయ స్థాయిలో ఏ స్థాయికి వెళ్తారు. నెక్స్ట్ ఆయన అసెంబ్లీ కంటే కూడాను ఇంకొకటి విషయం కూడా ఆయన రాబోయే 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకోవటం అనేటువంటి దాని మీద కూడా రాజకీయ వర్గాలు కొంత విస్మయాన్ని వ్యక్తం చేసింది.
అవును. అవును.
ఎందుకంటే ఓకే అంటే ఈయనకి ముఖ్యమంత్రి పీఠం మీదనో లేకపోతే దీని మీదనో లేదు,
ఆయన అసలు ఇప్పుడు ఉన్న ఉప ముఖ్యమంత్రి పదవి నేను వదిలేస్తాను, సనాతన ధర్మం కోసం దేశవ్యాప్తంగా నిలబడతాను అంటున్నాడు.
వదిలేస్తారు అనేటువంటి దీంట్లో వెళ్తున్నారు. అట్లాగే రెండు ఎజెండాలతో వెళ్తున్నారు తను. ఒకటి జాతీయ రాజకీయాల్లో స్టార్ క్యాంపెయినర్గా కీలక పాత్ర పోషించడంతో పాటు సనాతన ధర్మం పరిరక్షణ అనేటువంటి దానికి సంబంధించి కూడా చాలా సీరియస్గా, చాలా సీవియర్గా కృషి చేస్తున్నారు ఆయన. ఎవరు కూడాను సనాతన ధర్మం పట్ల కానీ హైందవ ధర్మ పరిరక్షణ విషయంలో మాట్లాడుతున్నట్టు రాజకీయ నాయకులు ఎవరూ లేరు. బీజేపీలో ఉన్నటువంటి హార్డ్ కోర్సు, ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి హార్డ్ కోర్సు తప్పితే రాజకీయ యవనిక మీద సనాతన ధర్మం గురించి ఇంత స్ట్రాంగ్ స్టాండ్ తీసుకున్నటువంటి, ఇంత ఓపెన్గా అభిప్రాయం చెప్తున్నటువంటి వాళ్ళు ఎవరు లేరు.
ఓపెన్గా అభిప్రాయాలు చెప్పేవాళ్ళు.
ఇతర మతాలకి సమానత్వము, లౌకికతత్వం అనేటువంటి గురించి మనం మాట్లాడుతున్నాం. ఏది లౌకిక తత్వం, ఏది లౌకికము, అన్ని మతాలు అన్ని సమానమైనప్పుడు లౌకికవాదం ఇది సమానత్వం, అన్ని మతాలకి సమానమైనటువంటి ఉండాలి. ఈ లౌకిక కుహనా లౌకికవాదం అనేటువంటి దాన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ గొంతెత్తుతున్నటువంటి వన్ అండ్ ఓన్లీ పర్సన్ జాతీయ స్థాయిలో పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే.
ఓకే. అంటే ఈ యాటిట్యూడ్, ఈ తరహా విధానం, ఈ తరహా శైలి జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని ఎంతవరకు పెంచింది? ఎందుకంటే మన దగ్గర రాజకీయాలు అంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఈ తానొవ్వక నొప్పించక తానొవ్వక అన్నట్టుగా రాజకీయం నడిపించడం అలవాటు పడిపోయారు ఇంతకాలం.
అవునవును.
ఇప్పుడు ఈయన ముఖస్థుతి లేకుండా ముక్కుసూటిగా మాట్లాడేటువంటి విధానం వలన అందరి వాడు అవుతారా, మళ్ళీ కొందరు వాడు అవుతారా?
ఏ ధర్మం కోసం తను ఫైట్ చేస్తున్నాడో వాళ్ళందరికీ వాడు అవుతాడు.
ఓకే.
ఏ సనాతన ధర్మం కోసము, ఏ సమానత్వం కోసము, ఏ ఈ కుహనా సెక్యులరిజం అనేటువంటిది లేకుండా చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో సఫలీకృతమైనప్పుడు అర్థం చేసుకునే వాళ్ళకి అందరికి వాడే అవుతాడండి.
ఓకే.
అర్థం చేసుకునే వాళ్ళకి కొందరు వాడే అవుతాడు. But he doesn't care about that.
Okay. ఇంకోటి, అసలు రాజకీయంగా చూస్తే ఢిల్లీ బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, సరే పూర్తిగా ఉత్తరాదివి.
అందులో దాన్ని
అయితే ఇప్పుడు ఆయన ఢిల్లీ పర్యటన తర్వాత వస్తున్నటువంటి సంకేతాలు అటు తమిళనాడు ఎలక్షన్స్ 2026లో రాబోతున్నాయి. ఈ లోపు మధ్యలో హైదరాబాద్ స్థానిక సంస్థలు, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి అనేది ఒకటి చర్చ నడుస్తుంది. సో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాజకీయం వేరు, ఇప్పటి రాజకీయం వేరు. పవన్ కళ్యాణ్ గారు ఇటు తెలంగాణ అటు తమిళనాడు, అంటే ఆంధ్రప్రదేశ్కి అటు ఇటు ఉన్న రాష్ట్రాలు, ఈ రెండు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉండొచ్చు?
అవును. ఎలా ఉంటుందంటే ఇప్పుడు తమిళనాడులో వచ్చేసి మనకు కనిపిస్తూనే ఉంది. విజయ్ పార్టీ పెట్టడం అనేటువంటిది ఒకటి జరిగింది.
పార్టీ పెట్టారు
అలాగే డిఎంకే, ఏఐఏడీఎంకే, ముఖ్యంగా ఏఐఏడిఎంకే అనేటువంటిది పళనిస్వామి ఉన్న ఇంకొక స్వామి ఎవరో పన్నీర్ సెల్వం, ఈ సెల్వాల మధ్య కొట్లాటలునే ఆ పార్టీ అనేటువంటిది కొనారెడ్డిపోతుంది.
పన్నీర్ సెల్వం. అదే
ఇలాంటి సమయంలో ఏఐడిఎంకేకి ఒక మంచి స్టార్ క్యాంపెయినర్ కావాలి. ఏఐఏడీఎంకే బీజేపీ కలిసి ప్రయాణం చేసేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి అనేటువంటిది మనకు కనిపిస్తున్నటువంటి ట్రయాలజీ డెఫినెట్గా ట్రయాలజీ బీజేపీ లాగా
ఎక్కువ. సో అంటే అక్కడ కూడా ఒక ట్రయాలజీ నడుస్తుందా? ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ, అలానే మహారాష్ట్రలో బీజేపీ, శివసేన, ఎన్సిపి అంటే అజిత్ పవార్ వర్గం, అక్కడ ఒక ట్రయాలజీ నడిచింది.
ఎన్సిపి నడిచింది.
సో ఇక్కడ కూడా
ఇక్కడ కూడా ఒక ట్రయాలజీకి అవకాశం ఉంది. ఈ ట్రయాలజీలో విజయ్ పాత్ర ఏమిటి అనేటువంటిది ఒక చిన్న ఇది ఉంది. అతను కూడాను ఆ ట్రయాలజీలో భాగం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ ట్రయాలజీ అనేటువంటిది కనుక ఏర్పడితే పవన్ కళ్యాణ్ యొక్క ప్రచార ఉధృతి, ప్రచార ప్రభావం అనేటువంటిది చాలా తీవ్ర స్థాయిలో ఉండేటువంటి అవకాశం ఉంది.
ఉంటుందా తమిళనాడులో తెలుగు వాళ్ళ ప్రభావం?
ఎందుకంటే ఆల్రెడీ డిఎంకే విధానాలతోటి కానీ సనాతన ధర్మాన్ని అసందర్భంగా తీసుకొచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి యాగి అనేటువంటిది ఉంది చూసారా, ఆ యాగి అనేటువంటి దాని తాలూకు ఫలితం. ఎందుకంటే ఇప్పుడు సనాతన ధర్మాల్ని అర్జెంటుగా నువ్వు కించపరచాల్సిన అవసరం ఏముంది? సనాతన ధర్మం తాలూకు లోతును నువ్వు ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? ఎంత ద్రవిడవాదమైనప్పటికీ, ఎంత ఇదిగా పోయినప్పటికీ ఇప్పుడు గతాలను మర్చిపోయి వర్తమానంలో మనం ఎంత అభ్యుదయంగా వెళ్తున్నాం, ఎంత ఆలోచనాత్మకంగా వెళ్తున్నాం, క్రియాశీలకంగా వెళ్తాం అనేది కావాలి.
అవును.
నువ్వు అర్జెంటుగా పోయి సనాతన ధర్మం మీద యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఏమొచ్చింది? స్టాలిన్కి కానీ ఉదయానిధికి కానీ వీళ్ళకి ఏమొచ్చింది?
ఉదయనిధి.
అది వాళ్ళ పతనానికే ప్రారంభ దశగా చెప్పుకోవాలి. యువతలు కూడా ఈ కూటమి బలపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ బలపడే కూటమిలో Pawan Kalyan is going to play a very vital role అనేటిది అక్కడ అర్థమైంది. అలాగే రేపు బీహార్లో కానీ ఢిల్లీ ఎలక్షన్స్లో కానీ ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా సరే
ఓకే. సో తెలంగాణలో యాక్సెప్ట్ చేస్తారంటారా? రాష్ట్ర విభజన, ఈ సెంటిమెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా, తెలంగాణలో మళ్ళీ అదే కూటమి వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అంటే TDP, Janasena, BJP.
BJP
So ఆ ప్రయత్నం జరిగితే తెలంగాణలో ఎలా ఉండొచ్చు ప్రభావం?
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఒక ప్రభావం అయితే గ్యారంటీగా ఉంటుంది. ఒక స్టార్ క్యాంపెయినర్గా బీజేపీకి ఈ ప్రజ బీజేపీ తెలంగాణలో ఆశాజనకమైన పరిస్థితుల్లో ఉంది, అందులో నో డౌట్ అబౌట్ that.
అవును అవును
గతంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో కానీ మొన్నటి ఎన్నికల్లో కానీ ఇట్లా ఒక ఆశాజనకమైన పరిస్థితులు ఉంది.
అవును.
ఇలాంటి ఆశాజనకమైన పరిస్థితులు నిప్పుకు నీరు తోడినట్టుగా పవన్ కళ్యాణ్ తాలూకు ప్రభావం తోడైతే ఇక్కడ కూడాను ఒక మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం మాత్రం గ్యారంటీగా ఉంది,
రైట్. అంటే ఈ ఓవరాల్గా ఇవన్నీ చూసినప్పుడు జాతీయ స్థాయిలో ఒక ఇమేజ్, ఒక స్టార్ క్యాంపైనర్ ఇమేజ్తో పవన్ కళ్యాణ్ని
డెఫినెట్గా ఉంటుంది. ఈ స్టార్ క్యాంపెయినర్షిప్ తోటి ఈ 4 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత రాబోయే నెక్స్ట్ ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికల్లో అవి జమిలీ ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే మామూలుగా జరిగేటువంటి జనరల్ ఎలక్షన్స్ కావచ్చు, వాటిల్లో పవన్ కళ్యాణ్ తాలూకు ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంటుందనేటువంటిది మాత్రం గ్యారంటీ.
జనరల్ ఎలక్షన్స్ కావచ్చు. సో ఇప్పుడు ఇంత గ్లామర్ తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ అంటే సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది నడిచే అవకాశం ఉండొచ్చు?
ఆయన అంటే ఏ రోజున సొంత దీంట్లోనే అతను ఎవరిని పిలవలేదు. ఆ మెగా కాంపోలోనే అంతమంది హీరోలు ఉన్నారు.
అవును.
అంతమంది హీరోలు ఎవ్వరూ కూడాను దాన్ని రావాలని మీరు చెప్పలేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. ఆయన ఒకటే చెప్పాడు, నేను తన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు, సాయిధరమ్ తేజ్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు, మీకు ఎందుకురా మీరు పనులు మీరు చూసుకోండి, మీకు ఇవన్నీ కూడా మీకు చాలా ఇది కాని విషయాలు, ఒకవేళ వస్తే సర్వస్వం త్యాగం చేసి రండి సినిమాలు వీటి మీద ఉంటానని మాత్రం చెప్పదు. తను కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఆ 3 సినిమాలు ఫినిష్ చేసిన తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లోనే ఉంటారు ఆయన.
రెండు కాళ్ళు పెట్టద్దు అటోటి ఇటోటి అని.
ఈ 3 సినిమాలకు సమయం కేటాయిస్తానికి
ఇప్పుడు ఆయన ఫుల్ టైమర్ ఆయన, ఇప్పుడు మిగతా ఎవరికి ఏమి తీసిపోవట్లేదు, ఆయన ఫుల్ టైమర్గా ఉన్నాడు ఇప్పుడు ఆయన.
అవును ఫుల్ టైమర్గా ఉన్నారు. అసలు ఫుల్ టైం పాలిటీషియన్స్ కూడాను ఇంత ఇదిగా ఇంత డెడికేటెడ్గా పనిచేయట్లేదు.
అవును.
రాగానే ప్రతీకారాలు, పగలు, వాటి మీద వీటి మీద వాడిని దానండి ఇంటి దానండి అని చెప్పేసి ఆ సినిమా హీరోస్ అని చూపిస్తాడేమో అని అనుకుంటే అలా కాదు, ముందు దృష్టి సారించాల్సింది పరిపాలన మీద, ప్రజా సమస్యల మీద అనేటువంటి దృక్పథంతో తను ముందుకు వెళ్ళటం కూడా చాలా ప్లస్ అవుతుంది.
సమస్యల పైన.
అది ఆ అసంతృప్తి కొంత పార్టీ వర్గాల్లో కూడా ఉంది, తెలుగుదేశం వాళ్ళలో ఉంది, మీ రెడ్ బుక్ అమలు కావట్లేదు పూర్తి స్థాయిలో అనేటువంటిది ఉంది.
Right <laughs>
కానీ పరిపాలన ముఖ్యం, ప్రజాశ్రేయస్సు ముఖ్యం, తను పని చేస్తున్నటువంటి కీలక శాఖల తాలూకు లోతుపాతులను అవగాహన చేసుకోవటం అవసరం అనేటువంటి దృక్పథంతో తను వెళ్తున్నారు.
right
ఏది ఏమైనా ఒకటేంటంటే, నేను చిరంజీవి గారిని ఇంటర్వ్యూ చేసిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన వస్తే ఒక మాట అన్నారు ఆయన, తనని ఒక సమున్నత స్థానంలో చూస్తాను అనేటువంటి ఆశాభావం, ఇది ఆ అంచనా నాలో ఉంది అని చెప్పేటువంటి సమాధానం చిరంజీవి గారు చెప్పడం జరిగింది. అది మాత్రం 100% జరిగి తీరుతుంది. ఈ Pawan Kalyan is going to play a key role in the national politics.
right right right. Thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది పవన్ కళ్యాణ్ అనుసరిస్తున్నటువంటి విధానం ఫక్తు రాజకీయ పద్ధతిలో ఏ రాజకీయ పార్టీకి తీసిపోని వ్యూహంతో ఆయన ముందడుగు వేస్తున్నారు. అందుకే జాతీయ స్థాయిలో ఆయనకి సమున్నత గౌరవం దక్కుతోంది. మరోవైపు రాబోయే ఎన్నికల్లో అటు తమిళనాడు కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ప్రతి చోట కూడా జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ ఒక స్టార్ క్యాంపెయినర్గా అడుగు వేయడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.